వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చెమ్మకాయ కందిపప్పు ఎలా వండుతో వీడియోలో చూపిస్తున్నాను. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచు పెట్టినాం. అందులో ఇప్పుడు శనగపప్పు ఉడకబెట్టుకున్నాం. నిమ్మకాయలను చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాం. నిమ్మకాయలు ఉడికే పప్పులు వేసుకోవాలి. ఇలా చెమ్మకాయ ముక్కలు వేసుకొని కలపాలి. కలిపి ఇలా కలిపి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు చెంచాల కారపొడి వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. పప్పు ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. దీన్ని మళ్ళీ పోపు పెట్టుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టుకున్నాం. నాలుగు చెంచాల పల్లి నూనె, చెంచాల పోపిత్తులు వేసుకున్నాం. కళ్యామాకు వేసుకున్నాం, మెంతి వేసుకున్నాం, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. వీటిని దోరగా గొలుసుకోవాలి. పచ్చిల్లాకు వేసుకున్నాం, కొత్తిమీర వేసుకున్నాం. ఇలా కలుపుకోవాలి మొత్తం ఒకసారి. ఒక చెంచా అల్లం వెల్లిపాయ, అర చెంచాడు ఇంగు, ఉడకబెట్టిన చెమ్మకాయ పప్పు ఇందులో పోసుకోవాలి. చెమ్మకాయ పప్పు రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి.